జై సోమనాథ్ ఎపిసోడ్ 5. దేవాలయ నృత్యశాల నియమాలను అనుసరించి కార్తీక ఏకాదశి నాడు హారతి సమయంలో అష్టాదశ నాట్యశాస్త్రాలలోనూ ద్వాదశాభినయ శాస్త్రాలలోనూ ఆరితేరిన 18 ఏండ్ల బాల నర్తకికి ప్రారంభ నృత్యం చేసే అదృష్టం లభిస్తుంది. ఆ శుభ సమయంలో ఒక కిషోర కుసుమం వికసించి దేవదేవునికి సమర్పితమవుతుంది. శేషించిన జీవితాన్ని రోజు నృత్యం చేస్తూ దేవదాసిగా శుష్కింపు చేసుకుంటుంది. ఆ క్షణికానందం మరుగున ఎంతో అంధకారం ఉందో చోళాకు తెలియదు. నేడే ఆమె నృత్యం చేయబోతున్నది. సోమనాథుడు తప్పక ప్రసన్నుడవుతాడు. ఆ మహామహుణ్ణి సాక్షాత్కరించుకోవడానికి ఎంత తపస్సు చేసింది. నృత్యంలో ఆరితేరడానికి ఇంద్రియాలను అదుపులో పెట్టుకుంటుంది. తిండిని నిద్రను పరిమితం చేసింది. పురుష స్పర్శ అంటూ ఎరగదు. సోమనాథుడిక తప్పక ప్రసన్నుడవుతాడు. ఇక ఏకాదశి శివరాత్రులకు తన నృత్యం తప్ప మరో నృత్యాన్నే పరమశివుడు చూడడు. ఆ నమ్మకం పూర్తిగా ఉంది ఆమెకు. ఎన్నోసార్లు తెల్లవారక మునిపే నిర్మానుష్యమైన సభామండపానికి వెళ్ళి ఆమె సోమనాథుణ్ణి ఆరాధించింది. ఇతరులకు అనూహ్యమైన కళను ప్రసాదించమని వేడుకున్నది. పరమేశ్వరుడు అనుగ్రహించాడు. అదే నేడు తనకు లభించబోతున్నది. నేడామె నృత్యం చేస్తుంది. భోళాశంకరుడు ఎంతో ఆనందిస్తాడు. చోళ మళ్ళా శిఖరాన్ని చూసింది. పైన కాషాయ ధ్వజం గాలిలో రెపరెపలాడుతోంది. అలా ఎంతసేపు చూస్తూ గడిపిందో. అలల వలె ఎగిరే పతాకాల దృశ్యమంటే చోళాకు మహదానందం. ఎవరెక్కడ నృత్యం చేస్తున్నా ఆమె హృదయం అక్కడికి పరిగెడుతుంది. రెపరెపలాడే ధ్వజాలను, పై పైకి లేస్తూ నర్తించే తరంగాలను, ఉయ్యలూగే కొమ్మలను చూసినప్పుడల్లా ఆమె హృదయం పొంగేది. ఆమె కూడా ఆ కుటుంబంలోనిదే. తాళబద్ధ సౌందర్యమే వీటన్నిటికీ సమాన లక్షణం. వీటన్నిటికీ మూల పురుషుడైన భోళాశంకరునితో చోళా జీవితం లీనమైపోయింది. పరమశివుడైన నటరాజమూర్తి, ఆ మహాముని బాల నర్తకి అయిన తను, ఈ ఇద్దరికే చోళ హృదయంలో స్థానం ఉంది. మిగతా ప్రపంచమంతా మంచుతో నిర్మించింది. చోళా చోళా లే, ఎంతసేపు నిద్ర? గంగ చోళాను లేపింది. చోళ ముఖం సంతోషంతో వికసించింది.
కొంచెం లేచి వెనక్కి చూచింది. అప్పుడు ఆమె మెడ మీద, భుజాల మీద మాధుర్య రేఖలు వెల్లివిరిశాయి. ఇహలే, అవునుగాని ఈరోజు ఎవరొచ్చారో తెలుసా అని అడిగింది గంగ. ఇంతకు నా గుడ్డలేవే? ఇవిగో అన్నది గంగ నవ్వుతూ. గంగకు వయసు మళ్ళింది. తలలో వెండి గుత్తుల్లా జుట్టు మెరుస్తున్నది. అయినా ఆమె నడకలో, గొంతులో ఇప్పటికీ ఆకర్షణ ఉన్నది. స్వరంలో ఇప్పటికీ మాధుర్యం పొరులుతూనే ఉన్నది. 25 సంవత్సరాల పాటు సోమనాథ మందిరంలో నృత్యకళకు నాయకత్వం ఎలా వెలిగించిందో చూస్తేనే తెలుసుకోవచ్చు. కూతురు కళ్ళల్లోని మెరుపు ఆమె కన్నుల్లో లేకపోయినా అందానికి మటుకు తీసిపోదు. కూతుర్ని చూసి గంగ నవ్వుతున్నది. ముసలితనం క్రమ్ముకుంటున్న చూపులలో భావాన్ని ప్రదర్శించే శక్తి సన్నగిల్లలేదు. తల్లి చేతుల్లో ఉన్న వస్త్రభూషణాలను చూసి చోళ ఆమెను సమీపించింది. వస్త్రభూషణాలే తన ప్రాణాలైనట్లు శ్వాస బిగించి అలాగే వాటిని చూస్తూ నిల్చున్నది. అమ్మా, ఇవన్నీ నాకేనా? అవును, ఎన్నో దేశాల నుంచి నీ కోసం ఆయన తెప్పించారు.
సర్వజ్ఞుణ్ణి సర్వనామంతో తప్పితే మరో విధంగా గంగ సంబోధించదు.
ఈ రహస్యాన్ని తలుచుకొని చోళ ఆనందిస్తూ ఉండేది. ఏమిటి నిజంగా అనేది చోళ. నిజంగానే. సరే గాని ఇవాళ ఎవరొచ్చారో తెలిసిందా? నాకేం తెలుసు ఎవరొచ్చారు? పాటణ ప్రభు శ్రీ భీమదేవ మహారాజు. సరే అంటూ చోళ ఒక నగ తీసుకొని మెడలో పెట్టుకోబోయింది. ఏ గుర్జర మహారాజు అంత హీనంగా కనిపించాడే నీ కంటికి అన్నది గంగ. నాకు నా సోమనాథుడు తప్ప మరొకరు లెక్కలేదు, నేనంటేనే కూడా అంటూ నవ్వుతూ నెమ్మదిగా చోళ చెంప మీద కొట్టింది గంగ. నువ్వా అమ్మా, నువ్వు లేకపోతే ఎలాగే అంటూ చోళ తల్లి కంఠాన్ని తన చేతులతో పెనవేసింది. ఈ వీధికంతటికి గంగ తన తల్లి వలె నాయకత్వం వహించింది. గంగ అంటే మిగతా దేవదాసీలకు మహాభయం.
నృత్య గీతాభినయాల్లో ఆమెకు రానిదేమిటి ఎవరికి తెలీదు. స్వరంలో, తాళంలో, ముద్రలో ఎవరు తప్పు చేసినా ఇట్టే పట్టుకుంటుంది. తప్పు చేసిన వారిని గట్టిగా మందలిస్తుంటుంది. ఎవరికి ఏ ఇల్లివ్వాలో, ఎన్ని నగలివ్వాలో, సెలవులు ఎప్పుడు ఇవ్వాలో గంగా నిర్ణయిస్తుండేది. ఈ అధికారానికి, నాయకత్వానికి మరో కారణం ఉందని పడని వాళ్ళు కొందరు అంటూ ఉంటారు. దేవదాసుల్లో కల్లా సర్వజ్ఞ దగ్గరికి వెళ్ళగలిగేది, ఏ పని అయినా జయించగలిగేది గంగ ఒక్కతే. అడగముందే సర్వజ్ఞుడు ఆమె కోరికలను తీరుస్తుంటాడని గిట్టిన వాళ్ళు అంటారు. వీరిని గురించి కొన్ని పుక్కిటి పురాణాలు కూడా వృద్ధులు చెబుతుంటారు. కానీ నిజానిజాలు ఎవరూ చెప్పలేరు. ప్రతి సోమవారం గంగ నృత్యం చేస్తుంటుంది. సర్వజ్ఞుడు ఎప్పుడు మర్చిపోకుండా వస్తుంటాడు. ధూర్తులు కొందరు చోళ ముఖాకృతిలో బ్రహ్మచారి అయిన సర్వజ్ఞ మూర్తిని వెతుకుతుంటారు. పోలిక లేకపోయినా ఉన్నవని చూపేందుకు ప్రయత్నిస్తుంటారు. గంగను ఆమె తల్లి తర్ఫీదు చేసినట్లే చోళాను గంగ ఈ పదవి కొరకు తర్ఫీదు చేసింది. తనకు తెలిసిన కళ్ళంతా కూతురికి నూరిపోసింది. యవ్వనంలో ఆమె ఎంత అందగత్తో చోళ అంతకు మించిన అందగత్తె. సర్వజ్ఞుని పట్ల శిష్యుడైన శివరాశి చూపులు చోళాపై ప్రసరించేందుకు గంగ ఒక పన్నాగాన్ని కూడా పన్నింది. ముందు ముందు శివరాశి చేతుల్లోకి మఠాధిపత్యం వచ్చినప్పుడు దేవదాసీలకు చోళ నాయకురావాలని గంగ కోరిక. కానీ అప్పుడప్పుడు చోళాపై గంగకు విశ్వాసం కుదరకపోయేది. దానికి లౌక్యమే తెలియదు. ఎప్పుడూ ఎగురుతూ పాడుతూ సోమనాథుని పూజిస్తూనే కూర్చుంటుంది. దేవ సమర్పితులైన దాసీగణం ఎప్పుడూ దేవధ్యానమే చేస్తుండాలని అందరికీ నేర్పిందే కానీ ఆచరించేటప్పుడు ఎన్నో బాధలుంటాయని గంగకు తెలుసు. రాను రాను చోళా కూడా అనుభవం మీదట అన్నీ తెలుస్తాయని గంగ విశ్వాసం. కానీ అప్పుడప్పుడు చోళ పెద్దదైనా వీటిని గ్రహిస్తుందో లేదో అని గంగ భయపడుతూ ఉండేది.
ఈరోజు గంగకు పరీక్షా దినం. మహాశివుని పూజా సమయంలో చోళాదేవి మొట్టమొదటిసారిగా నృత్యం చేయబోతున్నది.
ఈ శుభ సమయానికై ఎన్నేండ్ల నుంచో గంగ కూతుర్ని తయారు చేసింది.
పోయిన సంవత్సరం సర్వజ్ఞుడు చోళా ప్రసక్తి తెస్తే ఇంకా చిన్నదే అని, విద్య పూర్తి కాలేదని మాట తప్పించింది. సశేషం.